పరగడుపునే వెల్లుల్లి కలిపిన నీటిని సేవిస్తే సరి, బోలెడు బెనిఫిట్లు. ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో వెల్లుల్లి రెబ్బల పేస్ట్ కలుపుకొని తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. వెల్లుల్లి ప్రతి ఇంట్లో ప్రతి వంటలోనూ వాడతారు. చాలా మంది వెల్లుల్లి తినడానికి ఇష్టపడరు. కొందరికైతే దాని వాసన కూడా పడదు. కానీ మనిషి ఆరోగ్యానికి వెల్లుల్లి దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. ఇందులో antioxidant, anti bacterial, anti fungal వంటి పలు health బెనిఫిట్లు ఉన్నాయి. మానవుడిలో రోగనిరోధక శక్తిని పెంపొందించడంతో పాటు శరీరాన్ని ఆరోగ్యకరంగా ఉంచడంలో వెల్లుల్లిలోని యాంటీ ఆక్సిడెంట్లు కీలకంగా వ్యవహరిస్తాయి. జీర్ణక్రియకు మేలు చేసే వెల్లుల్లి గ్యాస్ వంటి సమస్యలను దరిచేరనివ్వదు. అధిక రక్తపోటుతో బాధపడే వారికి ఎంతో మేలు చేస్తుంది. వెల్లుల్లిలోని ఎక్కువ పరిమాణంలో అడ్రినలైన్ రిలీజ్ చేయడంతో నాడీ వ్యవస్థ ఎంతో ఉత్తేజితం కావడంతో శరీరంలో జీవక్రియ మెరుగుపరుస్తుంది. శరీరంలో పేరుకుపోయే క్యాలరీలను కరిగించేస్తుంది. కనుక ప్రతిరోజు ఉదయం లేవగానే పరగడుపుతోనే వెల్లుల్లి రెబ్బలు నూరుకొని గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగితే ఎంతో ప్రయోజనంగా మారుతుంది. వెల్లుల్లిలో ఉండే అలిసిన్ కెమికల్ ఇన్ఫెక్షన్లతో పోరాడటంలో తోడ్పాటునిస్తుంది వైద్య నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో వెల్లుల్లి రెబ్బల పేస్ట్ కలుపుకుని తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు.